Hello friends, welcome back to our channel. పెళ్లి చేసుకున్న ప్రతి అమ్మాయి తన అత్తమామలను కన్న తల్లిదండ్రుల్లా చూసుకోవాలని అనుకుంటుంది. అంతేకాకుండా తన అత్తమామలు తనను ఒక సొంత కుమార్తెలా చూసుకోవాలని అనుకుంటారు. ఇలా ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకునేటప్పుడు అనుకుంటూ ఉంటుంది. కానీ కొంతమంది అమ్మాయిలు తమ అత్తమామలను చాలా బాధ పెడుతున్నారు. వారికి బతికుండగానే నరకాన్ని చూపించేస్తున్నారు. ఇలాంటి ఒక కోడలు తన మామగారిని తన అత్తగారు చనిపోయిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు పంపించేసింది. ఆ అమ్మాయి ఎవరో, ఎక్కడ ఉంటుందో ఆమె గురించి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంఘటన తంజావూరులో జరిగింది. ఈ గ్రామంలో నాగన్న అనే వ్యక్తి తన భార్య బిడ్డలతో కలిసి ఉండేవాడు. నాగన్నకి నలుగురు కొడుకులు ఉన్నారు. నాగన్న వారిని పెంచడం కోసం తంజావూరులోని వ్యవసాయం చేసేవాడు. అలా వ్యవసాయం చేయడం వల్ల వచ్చే డబ్బులతో తన కుటుంబాన్ని పోషించేవాడు. నాగన్న తన కొడుకులు తనలాగా వ్యవసాయం చేయకూడదని, తన కొడుకులను బాగా చదివించాలని అనుకున్నాడు. అందుకే వారిని ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివించాడు. అంతేకాకుండా వారి పెద్దయిన తర్వాత వారిని చదివించడానికి విదేశాలకు పంపించాడు. నాగన్న కొడుకులు ముగ్గురు బాగా చదువుకుని విదేశాలకు వెళ్ళారు. కానీ నాగన్న నాలుగో కొడుకు మాత్రం చదువుకోకుండా తన తండ్రి దగ్గరే వ్యవసాయం చేస్తూ తన తల్లిదండ్రులను చూసుకుంటూ వారి దగ్గరే ఉండిపోయాడు. నాగన్న కొడుకుల ముగ్గురు విదేశాల్లో చదువుకుని అక్కడున్న అమ్మాయిలను పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయారు. నాగన్న అతని భార్యను అతని నాలుగో కొడుకు రాజా చూసుకునేవాడు. నాగన్న అతను చిన్న కొడుకుకు ఒక అమ్మాయితో పెళ్లి చేయించాడు. కానీ ఆ అమ్మాయి అంత మంచిది కాదు. ప్రతి విషయానికి అత్తమామలతో గొడవ పెట్టుకునేది. తన భర్త ఎంత చెప్పినా అతని మాట వినేది కాదు. అంతేకాకుండా వీళ్లకు నువ్వు ఒక్కడివే కొడుకు కాదు, మిగతా ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వీళ్ళను పంపించేయమని ఇప్పుడు తన భర్తతో గొడవ పడేది. కానీ రాజా మాత్రం తన భార్య మాటలను వినేవాడు కాదు. తన తల్లిదండ్రులను బాగా చూసుకోమని రాజా తన భార్యతో చెప్పేవాడు. తన భర్త ఉన్నంతసేపు తన అత్తమామలను బాగా చూసుకున్నట్లు ఆమె నటించేది. తన భర్త పనిచేయడానికి బయటకు వెళ్ళిన తర్వాత వారికి భోజనం పెట్టకుండా నరకం చూపించేది. కానీ ఈ విషయాన్ని రాజా తల్లిదండ్రులు ఎప్పుడూ తన కొడుకుతో చెప్పలేదు. రాజా తల్లి అనారోగ్యం కారణంగా చనిపోతుంది. నాగన్న తన భార్య చనిపోవడం అప్పటి నుంచి ఒంటరి అయిపోతాడు. అప్పుడు రాజా భార్య ఎలాగైనా తన మామగారిని తన ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని అనుకుంటుంది. తన భర్త ఇంటిలో లేని సమయంలో ఆమె తన మామగారిని బెదిరిస్తుంది. ఏమని బెదిరిస్తుందంటే, మీరు గనక ఇంటిలోంచి వెళ్ళిపోకపోతే నేను ఇప్పుడే ఇక్కడే చనిపోతానని తన మామగారితో చెబుతుంది. నాగన్న తన కోడలు చనిపోతానని అనడంతో ఇంకా ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. చూశారు కదా ఫ్రెండ్స్, అత్తమామలను తల్లిదండ్రులుగా చూసుకోవాల్సిన కోడలే తన మామగారిని ఇంటిలో నుంచి బయటకు గెంటేసింది. చూసారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.